Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కుంభరాశి వాళ్ళకి సెప్టెంబర్ 17, 18, 19న జరగబోయేది ఇదే. ఇక దేవుళ్ళ అనుగ్రహం మీ మీదే ఉంది. దేవుడు ప్రతి ఒక్కరికి ఒక మంచి టైం అనేది ఇస్తూ ఉంటారు. ఆ సమయాన్ని మనం ఎంత బాగైతే ఉపయోగించుకుంటామో అప్పుడు ఆ టైంలో మన దశ దిశ అనేది మారిపోతుంది. ఒక్కసారిగా మన ప్రతి ఒక్క లైఫ్లో జరిగే ప్రతి ఒక్క ఇన్సిడెంట్ నుంచి మనం బయటికి వచ్చేసి మంచి స్థాయికి అనేది వెళ్ళిపోతూ ఉంటాం. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, అబ్బా వాడా ఏందో కొద్ది రోజుల నుంచే ఒక్కసారిగా మంచి వాడి లైఫ్లో హైప్ అనేది వచ్చేసింది, వెంటనే రాత్రి రాత్రికే కోటీశ్వరుడు అయిపోయాడు, వాడికిక మంచి రోజులు మొదలయ్యాయి. ఈ విధంగా మనం చాలామంది నోట్లోంచి వింటూనే ఉంటాం. మనం కూడా అవతల వాళ్ళ గురించి తెలిసినప్పుడు ఇలాంటి మాటలు అనుకుంటూ ఉంటాం. సో ఇప్పుడు మీ గురించి ఈ విధంగా అనుకునే సమయం వచ్చేసింది. ప్రతి ఒక్కళ్ళు మీ గురించి ఈ విధంగా మాట్లాడుకుంటారు. మీకు కూడా మీ లైఫ్ మీద జరిగే ఈ చేంజ్మెంట్స్ ఏవైతేనో వాటిని చూసి ఆశ్చర్యపోతారు. అవును ఫ్రెండ్స్, ఇక శనిదేవుడు అనుగ్రహం మీ మీద కలుగుతుంది. దాని మూలన మీ లైఫ్ అనేది చాలా మంచిగా మలుపు అనేది తిరుగుతుంది. ఇక డబ్బులకి మీకు ఎటువంటి కొరవ అనేది ఉండదు. ఇప్పుడు దాకా మీరు ఎంతైతే డబ్బుల కోసం ఇబ్బంది పడ్డారో ఇక మీదట అవన్నీ తీరిపోతాయి. చిన్న చిన్నగా మీరు కొద్ది రోజుల్లోనే ధనవంతులు అవుతారు. ఇక ఏ దేవుడి కటాక్షం మీ మీద ఉంది, మంచితో పాటు ఎప్పుడు కూడా మనకి వెనకాలే చెడు కూడా రెడీగా ఉంటుంది. సో ఏంటది, దానికి మీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది, చెడు మీ దరిదాపుల్లో కూడా రాదు. ఇవన్నీ చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఇక్కడి నుంచి మీకు సూర్యుడు అలాగే శని ఈ రెండు గ్రహాలు కలిసి మీ మీద చాలా ఎక్కువగా కరుణ అనేది చూపించబోతున్నారు. ఈ రెండు గ్రహాల కలయికతోనే మీ జీవితంలో ఉన్న డబ్బుకి సంబంధించిన ఎటువంటి సమస్య అయినా ఎట్టే తీరిపోతుంది. ఇక మీరు ధనవంతులు అవుతుంటే ఎవరు కూడా దాన్ని ఆపలేరు. మీరు మంచిగా ధనవంతులతో పాటు మీరు పెట్టిన ప్రతి ఒక్క అడుగు చోట మీకు సక్సెస్ అనేది దొరుకుతుంది. ఇక దీంతో పాటు ఆ వీరాంజనేయుల స్వామిది కూడా అనుగ్రహం మీకు కలగబోతుంది. చూడండి, మీకు ఈ ముగ్గురు అనుగ్రహం కలుగుతుంది కాబట్టి మీరు మీ జీవితంలో ప్రతి ఒక్కటి విజయం సాధిస్తున్నారు. డబ్బుకి సంబంధించిన ఎటువంటి కొరవ అనేది మీకు ఉండనే ఉండదు.
ఇక ఇక్కడి నుంచి అంతా మంచి జరుగుతుంది. సక్సెస్ మీకన్నా కూడా మీకు 2 అడుగులు ముందుగానే ఉంటుంది. మీరే ఆశ్చర్యపోతారు, ఇది నా లైఫేనా, నాకే ఇలా జరుగుతుందా? ఎందుకు అనంటే ఇప్పుడు దాకా మీరు పడిన ఇబ్బందులు చాలా ఎక్కువ కాబట్టి మీకు అర్థం కాదు. ఎప్పుడు చూసినా కూడా నాతో ఏదో ఒకటి రివర్స్లో జరిగేది కదా, ఇప్పుడేంటి ప్రతి ఒక్కటి ఇంత బాగా జరుగుతుందా అని చెప్పేసి మీరిని మిమ్మల్ని నమ్ముకోలేరు. ఇక మీ పక్కన వాళ్ళు కూడా ఎంతో ఆశ్చర్యానికి గురవుతారు. ఇక మీ కర్మఫలాలే మీకు తిరిగి వస్తున్నాయి. ఎందుకు అనంటే మీ రాశి కలిగిన వాళ్ళు ఎప్పుడు కూడా అవతల వాళ్ళకి చెడు అనేది కోరుకోరు. వాళ్ళు ఎంతసేపటికి అవతల వాళ్ళకి సహాయతం చేయాలని చెప్పి గుణం కలిగే ఉంటారు. మీరు ఎప్పుడు కూడా మీ శత్రువు కూడా తప్పు జరగాలని, వాళ్ళతో చెడు జరగాలని చెప్పేసి కోరుకోరు. ఎవరి పాపాన వాళ్లే పోతారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సో మీ కర్మఫలాలే మీకు ఈరోజు ఈ రకంగా తిరిగి వస్తుంది. కానీ దీంతోపాటు మీరు అతి జాగ్రత్త పడాలి. ఎందుకు అనంటే మీ మంచితనమే మిమ్మల్ని ముంచేసే టైం అనేది చాలాసార్లు జరిగే ఉంటుంది. మీరు అతి మంచితనంతో ప్రతి ఒక్కళ్ళని నమ్మేస్తూ ఉంటారు. మీకు వాళ్ళు ఇంతకుముందు ఎన్నోసార్లు హ్యాండ్స్ ఇచ్చినా కూడా మీరు మళ్ళీ మీ మంచితనంతో వాళ్ళ మీ దగ్గరకు వచ్చి కాస్త వినయం నటించగానే, కాస్త బాధపడుతూ మాట్లాడంగానే వెంటనే కరిగిపోతారు. వాళ్ళని మళ్ళీ దగ్గరికి చేర్చుకుంటారు. దాన్ని వీళ్ళు ఆసరాగా తీసుకొని మరింత మరింత మీకు నష్టం చేస్తూనే ఉన్నారు. సో ఇక్కడి నుంచి మీరు దీన్ని మార్చుకోవాలి. మీ ఈ అలవాటుని మార్చుకొని ఎవరైతే మీకు మంచి చేస్తున్నారో, మీకు అనుకూలంగా ఉన్నారో వాళ్ళతో పాటు ఆ విధంగా ఉండండి. కానీ ఎవరైతే ప్రతిసారి మీకు వెన్నుపోటు పొడుస్తున్నారో వాళ్ళని తీసేయండి. టిట్ ఫర్ టాట్ లాగా ఉండండి. వాళ్ళ ముందు ఏది చెప్పినా సరే విని తెలుసుకున్న తర్వాత మీకు మనసుకు నచ్చింది చేయండి. కానీ వాళ్ళకి అనుకూలంగా ఉండే పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. ఇక మీ శత్రువులు మీ సంతోషాన్ని అస్సలు కోరుకోరు. వాళ్ళు మీ దగ్గరే ఉంటూ మిమ్మల్ని ఎంతసేపటికి ఏ విధంగా నాశనం చేయాలా అనేది చేస్తూ ఉంటారు. కాబట్టే వాళ్ళు మీ చుట్టుపక్కన ఉంటూనే మీ వెనకాల ఎన్నో రకాల షడ్యంత్రాల్ని రచిస్తూ ఉన్నారు. చిన్న చిన్న తంత్ర విద్యలు కూడా చేస్తూ ఉన్నారు. సో వాళ్ళని మీ నుంచి మీరు ఏ విధంగా దూరంగా ఉంచగలుగుతారు, అలాగే ఎలా మీరు పరిహారం చేసుకొని అటువంటి చేసిన తంత్రశక్తులు మీ మీద ఉపయోగపడకుండా, అవి మీ మీద పని చేయకుండా ఉండేలాగా ఏ విధంగా చేయాలి, ఇలా ప్రతి ఒక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎక్కడైతే మంచి అనేది ఉంటుందో చెడు కూడా దాని వెనకాలే వస్తూ ఉంటుంది. సో మంచిని చూసి మురిసిపోవటం, చెడును చూసి భయపడటం అనేది చేయకూడదు. రెండు ఏ టైంలో వస్తుందో అదే టైంతో మళ్ళీ అది తిరిగి వెళ్ళిపోతుంది. ఇక్కడ మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్, మీరు మీ శత్రు నాశనం జరగాలి అని అంటే మీకు చేసే ప్రతి ఒక్క చెడు పనులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి అని అంటే ప్రతి సాటర్డే మీరు హనుమంతుడిని ఆరాధించుకోవాలి. ఈ విధంగా మీరు ప్రతి శనివారం రోజుకి 7 సార్లు ఆరాధించుకోవాలి. ఇలా చేస్తే సాక్షాత్తు ఆ హనుమంతుడి కటాక్షమే మీ మీద ఉంటుంది. ఇక మరింత మీకు ఇబ్బంది కలుగుతున్న శత్రువులు కొంతమంది ఉంటే వాళ్ళ కోసం మీరు చేయాల్సిన ఒక రెమెడీ అదేంటి అని అంటే, మీరు ఏదో ఒక నెమలికను తీసుకోండి. అది మంగళవారం కానీ లేదంటే శనివారం నాడు కానీ హనుమంతుడి దగ్గర ఆయన నుదుటిన ఉన్న సింధూరం ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొని మీ శత్రువు పేరు ఆ నెమలిక మీద రాయండి. ఇక రాసిన తర్వాత దాన్ని మీ పూజా మందిరంలో ఉంచేసేయండి. మరుసటి రోజు మీరు పొద్దున్నే లేచి స్నానం గినం కూడా చేయాల్సిన పని లేదు. స్నానం చేయక ముందే మీరు ఈ పని చేయాలి. మీరు ఆ నెమలిక ఏదైతే ఉందో దాన్ని తీసుకొని ఎక్కడైతే పారే నీళ్ళు ఉంటాయో అక్కడ దాన్ని వేసేసి రావాలి. ఈ విధంగా చేస్తే మీ శత్రువు నాశనం అవుతుంది. ఇక ఇంటికి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని చక్కగా స్నానం అనేది చేసేయండి. ఇక మూడో రెమెడీ, దానికోసం మీరు చేయాల్సిందే 7 లవంగాల్ని తీసుకోండి. దీన్ని కూడా మీరు శనివారం నాడు చేయండి. మీ శత్రువు పేరు ఏదైతే ఉందో దాన్ని జపించాలి. అంటే ఆ 7 లవంగాలు చేతికి తీసుకున్న తర్వాత మీ శత్రువు పేరు చెప్పి దాని మీద 21 సార్లు ఊదాలి. ఇక నెక్స్ట్ డే దాన్ని మీరు కాల్చేయాలి. ఈ విధంగా మీరు 7 శనివారాలు చేయాలి. ఇలా చేస్తే మీ శత్రువు నాశనం అనేది జరిగిపోతుంది. ఇక్కడ మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, అనవసరంగా ఎవరి పేర్లు పడితే వాళ్ళ పేర్లు చెప్పకూడదు. మిమ్మల్ని ఇబ్బంది కలిగించే వాళ్ళకి మాత్రమే ఈ విధంగా చేయాలి. ఎవరు మిమ్మల్ని ఇబ్బంది కలిగించకపోయినా మీరు ఉత్తుపుణ్యాన్నే మీ సరదా కోసమో లేకపోతే వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఈ విధంగా చేస్తే మాత్రం అది బెడిసికొడుతుంది, తిరిగి మీకే తగులుతుంది. ఇది చాలా జాగ్రత్తగా మీరు గ్రహించాల్సిన విషయం. సో ఈ విధంగా మీరు మీ శత్రు నాశనాన్ని చేసుకోవచ్చు. మీకు చెడు చేసే వాళ్ళకి మాత్రమే దీన్ని మీరు ఉపయోగించుకోండి. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మరిన్ని మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకోవటానికి మాకు ఉత్సాహం కలుగుతుంది. Thank you so much friends.